వెల్దుర్తి మండల ప్రజలకు మరియు అధికారులకు, మిగతా డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సిఐ వెల్దుర్తి.
ఈనాటి 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన వెల్దుర్తి మండల ప్రజానీకానికి అందరికీ నా శుభాభివందనాలు. అలాగే ఇది ఎందరో త్యాగధనులతో మనకు సిద్ధించిన ఈ స్వాతంత్రాన్ని, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న దినం కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ప్రధానమంత్రి గారి స్వర్ణ భారత్ వికసిత్ ఔర్ వికాస్ సందర్భంగా ఆ దిశలోనే మనమందరం ప్రయాణించి మన దేశాన్ని ఉన్నత స్థితికి తీసుకుపోవాలని కోరుతున్నాను. అలాగే 1947లో మనకు స్వాతంత్రం వచ్చినందున ఇప్పటి 2047 కల్లా ఉన్నత స్థితికి చేరాలని మన ఆంధ్రప్రదేశ్ మన సీఎం గారి ఆకాంక్ష, అది నెరవేరాలని కోరుకుంటూ మీకందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాభివందనాలు. Thank you.
మా హాస్టల్ విద్యార్థులకు మరియు ఈ గ్రామ ప్రజలకు, వెల్దుర్తి గ్రామ ప్రజలకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సాంఘిక సంక్షేమ శాఖ తరఫు నుంచి.
వెల్దుర్తి మండల ప్రజలకందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కళాశాల విద్యార్థిని విద్యార్థులు మరియు నాతోటి అధ్యాపక బృందము మరియు నా టీచింగ్ సిబ్బంది, అదేవిధంగా వెల్దుర్తి గ్రామ వాస్తవ్యులు, అట్లే మీడియా మిత్రులందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వెల్దుర్తి ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది 76వ గణతంత్ర దినోత్సవం. దీని అందరూ ప్రజలు క్షేమంగా నడుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
సమైక్య తరపున ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా వెల్దుర్తి మండల మహిళలకి, ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.